రోజు రోజుకి యువత ఆగడాలు మితిమీరిపోతున్నాయి. చేతిలో బైక్, సెల్ ఫోన్ ఉంటే చాలు మాకే అంతా తెలుసంటూ చెలరేగిపోయి ప్రవర్తిస్తున్నారు. వయసుతో పని లేకుండా బైకుల పైన అమ్మాయిలు ఎక్కించుకుని నడి రోడ్డు మీదే వికృత చేష్టలకు పాల్పడుతున్నారు. ఇలాంటి ఘటనలకు సంబంధించిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో మనం చూస్తూనే ఉన్నాం. అలాంటి మరో ఘటనే ఇది. Hyderabad నగరం పాతబస్తీ పహాడీషరీఫ్ ప్రధాన రహదారిలో ఓ జంట బైక్ పై వెళ్తూ కెమెరాకు చిక్కింది. చుట్టూ ఎవరూ లేరనుకున్నారో లేక వాళ్లే ఏదైనా వేరే లోకంలో విహరిస్తున్నారో తెలియదు కానీ నడి రోడ్డు మీద ఉన్నామనే ధ్యాస లేకుండా ప్రవర్తించారు. బైక్ నడుపుతున్న అబ్బాయి ఒడిలోనే కూర్చుంది అమ్మాయి ఏకంగా. అలా పట్టపగలు రోడ్డుపైనే హద్దులు దాటి ముద్దులు పెట్టుకుంటూ విహరించారు.
Hyderabad లో ఓ జంట రెచ్చిపోయింది. బైక్ పైన వెళ్తూ యువతి యువకులు ముద్దుల్లో తేలిపోయారు. బైక్ నడుపుతున్న యువకుడి ఒడిలో కూర్చుని యువతి ముద్దులు కురిపించింది. యువకుడు గాల్లో తేలిపోతూ బైక్ నడుపుతున్నాడు. వెనక బైక్ పైన వెళ్తున్న మరొకరు వీడియో తీశారు. ఇది చూసి అక్కడున్నవారు సిగ్గుతో తలదించుకోక తప్పలేదు. అసలేమైంది ఈ సమాజానికి అంటూ తిట్టుకోక తప్పలేదు. దానిని సోషల్ మీడియాలో పోస్ట్ చేయటంతో వైరల్ అవుతోంది. ఇలాంటి వికృత చేష్టల్ని చూసి సామాజిక కార్యకర్తలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తమ పిల్లలు ఇంటి నుంచి బయటకు వెళ్తుంటే తల్లిదండ్రులు ఏం చేస్తున్నారని ప్రశ్నిస్తున్నారు. అసలు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో వెళ్తున్నారు అనే విషయాలు తెలుసుకునే బాధ్యత తల్లిదండ్రులకు లేదా అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి ఘటనలతో రేపు పిల్లలు పెద్ద ప్రమాదాలు ఎదుర్కొనే అవకాశం కూడా లేకపోలేదని హెచ్చరిస్తున్నారు. ఈ మధ్య కాలంలో ఇలా నడి రోడ్డుపైనే బైకుల మీద వెళ్తూ రెచ్చిపోయి ప్రవర్తిస్తున్న జంటలు చాలానే కనపడుతున్నాయి. వీరి ఆగడాల్ని అరికట్టడానికి పోలీసులు తగిన చర్యలు చేపడుతున్నారు. ఇందులో భాగంగా వెహికల్ నెంబర్ ఆధారంగా వేల కొద్ది సీసీ కెమెరాల్ని పోలీసులు స్కాన్ చేస్తున్నారు. తద్వారా ఇలా ప్రవర్తిస్తున్న యువతను పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి మరోసారి ఇలా వికృత చేష్టలకు పాల్పడరాదని హెచ్చరిస్తున్నారు. ఏది ఏమైనా ఇంట్లో తల్లిదండ్రులు కూడా కాస్త ఇలాంటి వాటిపై దృష్టి సారించి పిల్లల బాధ్యత పట్ల జాగ్రత్త వహించాలని పోలీసులు కోరుతున్నారు.